సభ మరో కీలక బిల్లుకు ఆమోదం తెలిపింది. అవయవదానం కోసం రాష్ట్ర విధానాన్ని రద్దు చేస్తూ ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రవేశపెట్టిన బిల్లును శాసనసభ మూజువాణి ఓటు ద్వారా ఆమోదించింది. వివరాలు చూద్దాం. అవయవదానంపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్గాన్ డొనేషన్ కోసం రాష్ట్ర విధానాన్ని రద్దు చేస్తూ ఇకపై కేంద్ర విధానానికి అనుగుణంగానే రాష్ట్రంలో అవయవదానం కొనసాగించాలని నిర్ణయించింది. ఈ మేరకు అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకుంది. అవయవదానంపై రాష్ట్ర విధానాన్ని రద్దు చేస్తూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇకపై కేంద్ర విధానానికి అనుగుణంగానే రాష్ట్రంలోనూ అవయవదానం జరుగుతుందన్నారు. అవయవదానానికి స్వచ్ఛందంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
Now Telangana, as far as organ donation, organ transplantation is concerned, cadaver organ transplantation is concerned, we are connected to the region, ROTO, and we are also connected to the NOTO, that is national. మనం జాతీయ స్థాయిలో, ప్రాంతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మన కనెక్టివిటీ పెరిగింది అధ్యక్ష. ఈ చట్టం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో whether it is live or cadaver organ ట్రాన్స్ప్లాంటేషన్లో ప్రభుత్వం చాలా సీరియస్గా ఈ యాక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేస్తారని చెప్పి తమరి ద్వారా గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నా అధ్యక్ష.
అవయవదానం బిల్లుపై చర్చ సందర్భంగా బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కీలక ప్రకటన చేశారు. ఆర్గాన్ డొనేషన్కు తాను సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించారు. అన్ని నియోజకవర్గాల్లో అవయవదానంపై చైతన్యం కల్పించాలని, ఆర్గాన్ డొనేషన్కు స్వచ్ఛందంగా ముందుకు రావడం ద్వారా ప్రజాప్రతినిధులు అందరికీ ఆదర్శంగా నిలవాలన్నారు. సభ్యులు ముందుకు వస్తే అసెంబ్లీలోనే సంతకాలు చేద్దామని కేటీఆర్ పిలుపునిచ్చారు. అవయవదానంపై మొదటి సంతకం తానే చేస్తానన్న కేటీఆర్ ఆర్గాన్ డొనేషన్ను గొప్ప మానవీయ చర్యగా అభివర్ణించారు.
ఆర్గన్ డొనేషన్ ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నేను ఒక వ్యక్తిగా, ఎందుకంటే అందరి తరపున, మా పార్టీ అందరి తరపున కూడా నేను మాట్లాడలేను సార్, కానీ ఒక వ్యక్తిగా నా ప్రతిపాదన ఏంటంటే I will come forward sir. నేను అవయవదానానికి అసెంబ్లీ వేదికగా నా మద్దతు ప్రకటిస్తూ మనందరం కూడా let us lead by example. House నుంచి మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా if we can lead by example, మన ఒక్కొక్కరం కూడా 2 లక్షల మందికి 3 లక్షల మందికి ప్రతినిధులం సార్ ఇక్కడ. కాబట్టి ఒకరోజు స్పీకర్ గారు దయచేసి మీరు హౌస్లోనే ఇక్కడ అసెంబ్లీలోనే ఒకరోజు అందరం కూడా పేపర్ సైనింగ్ క్యాంపెయిన్ కూడా పెట్టినట్టయితే సైన్ చేయాలనుకున్న వాళ్ళం, ఎందుకంటే అందరం కూడా ఎమ్మెల్యేలు, మనం let us lead by example. మనం మన నియోజకవర్గాల్లో ఆర్గన్ డొనేషన్ని ఎంకరేజ్ చేస్తే నేను వరుసలో ముందుండి నేను సంతకం పెట్టడానికి మొదటి సభ్యుడిగా ముందుకు వస్తున్నాను అధ్యక్ష.
బీఆర్ఎస్ నేత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ అవయవదానం చేసిన వ్యక్తికి అధికార లాంఛనాలతో అంత్యక్రియలను నిర్వహించాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అక్రమ సంపాదన కోసం అవయవాల మార్పిడి చేస్తున్న ముఠాలపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఆర్గాన్ డొనేషన్ చేసిన వ్యక్తి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లుతో పాటు పిల్లలకు గురుకుల పాఠశాలల్లో సీటు ఇవ్వాలని సూచించారు.
అవయవదానం చేసిన వ్యక్తి కుటుంబానికి ఉచితంగా ఆరోగ్య బీమా లాంటివి కల్పించినట్లయితే మరింతగా ప్రోత్సహించినట్లు అవుతుందని హరీష్ అభిప్రాయపడ్డారు.
వీలైతే ఆర్గాన్ డొనేషన్ చేసిన ఆ డెడ్ బాడీకి ప్రభుత్వం అధికారికంగా వాళ్ళ యొక్క అంత్యక్రియలు జరిపేటట్టు, లేదా ఒక ఎంఆర్ఓ పోవడమో, ఒక కలెక్టర్ పోవడమో, లోకల్ ఎమ్మెల్యే గారు వెళ్ళి కొంచెం రెస్పెక్ట్ఫుల్గా చేస్తే ఇంకా మనం దీన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎలాగో బ్రెయిన్ డెడ్ అయింది, ఆ మనిషిని కాపాడుకోలేం, కానీ తాను మరో 10 మందికి ప్రాణం దారబోయగలుగుతాడు కనుక ఆ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి. ఒకవేళ వాళ్ళు పేదవాళ్ళైతే ఓ ఇందిరమ్మ ఇళ్ళ కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇద్దాం, వాళ్ళ పిల్లల్ని గురుకుల పాఠశాలల్లో ఉచితంగా మన దాంట్లో చదివించే కార్యక్రమం చేద్దాం, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదైనా ఇన్సూరెన్స్ లాంటిది, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిది ఇచ్చే ఆలోచన చేయండి.
Bureau report, Doordarshan news.